VVD news కు స్వాగతం. గత కొన్ని రోజుల నుంచి నంద్యాల కేసీ కెనాల్ ఆయకట్టుకు నీటి సరఫరాను నిలుపుదల చేయడం జరిగింది. దీనికి విరుద్ధంగా రైతు సంఘాలన్నీ ఈ రోజు నంద్యాలలో నిరసన చేపట్టడం జరిగింది. దాదాపు 70,000 ఎకరాలకు రబీ పంట కొనసాగుతున్న తరుణంలో ఈ నీటి నిలుపుదల నిలిపివేయడంతో 70 ఎకరాల రబీ పంట తీవ్రంగా నష్టపోతుందని రైతులు వాపోతున్నారు. గత సంవత్సరం బోటాబోటీ వర్షాలు పడినా కూడా రబీ పంటకు నీరు అందించారు. ఈసారి భారీ వర్షాలు పడినా కూడా నీటి నిలుపుదల చేసి రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు ఈ ప్రభుత్వము. దాదాపు 70 ఎకరాలలో రబీ పంట నష్టపోతుందని రైతులు వాపోతున్నారు. కెమెరామెన్ శివరాంతో VVD news, అల్లబకాష్, నంద్యాల.
కేసీ కెనాల్ కింద పోయిన సంవత్సరము బాగా వదిలినారు అనుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరము 3 నెలలు అంటే దాదాపు 120 రోజులు శ్రీశైలం నీళ్లు వచ్చినా కానీ పంటలకు సరిగా నీళ్లు ఇవ్వకుండా ఉన్నారు. కాబట్టి దయచేసి అధికారులు ఖచ్చితంగా రైతులను ఏప్రిల్ నెలాఖరు వరకు ఖచ్చితంగా నీళ్లు ఇస్తే తప్ప రైతులు బతకరు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి మీరు విన్నవించవలసిందిగా మేము అధికారులను కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై రాయలసీమ.
విడుదల చేసి నీళ్లను కేసీ కెనాల్కు మళ్లించవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. రైతులనంతా కాపాడవలసిందిగా ప్రభుత్వానికి ఈ ఉద్యోగ అధికారులకు మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
జై రాయలసీమ, జై రాయలసీమ.
నీళ్లు లేకపోతే ఎన్ని ఎకరాలకు నష్టం జరిగేటట్లు?
నీళ్లు రాకపోతే 70,000 ఎకరాలు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని రైతులు చాలా అన్యాయం అయిపోతారు. ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని తప్పకుండా ఖచ్చితంగా ఎట్లయినా కానీ మాకు నీళ్లు ఈ కేసీ కెనాల్కు వదిలేటట్టుగా ఇవ్వాలని.
కేసీ కెనాల్ ఇంజనీరింగ్ ఆఫీస్ దగ్గరికి, కార్యాలయం దగ్గరికి వచ్చిన రైతులందరికీ కూడా నమస్కారం. ఈ సంవత్సరం శ్రీశైలానికి విపరీతంగా నీళ్లు రావడం జరిగింది. అయినా కానీ తెలంగాణ వాళ్ళు కరెంటుకి తిప్పి ఇక్కడ నీళ్ళు లేకుండా చేశారు. బొజ్జా దశరథరామరెడ్డి గారు నవంబర్ 1వ తారీఖే కేఆర్ఎంబికి, ముఖ్యమంత్రి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి గారికి, ఇంజనీర్లకు అందరికీ కూడా లెటర్ వేయడం జరిగింది. అయ్యా నీళ్లు ఉంచండి శ్రీశైలంలో, ఎండల కాలం పైర్లకి తాగునీళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పని ఆయన మా అందరికి మెమోరాండం వేయడం జరిగింది. కానీ ఎవరూ పట్టించుకోలేదు. దాని గురించి ఈ రైతులు నీళ్లున్నాయి కదా అని చెప్పని పైర్లు వేయడం జరిగింది. ఇప్పుడు అకస్మాత్తుగా నీళ్ళు పోతిరెడ్డిపాడు దగ్గర కూడా 2500 క్యూసెక్ నీళ్లు పారేటటువంటి పరిస్థితిలో దాన్ని ఆపేశారు.
నేను కాదు, నా కిందకే ఉన్నది.
అదే మాదిరిగా ముచ్చుమర్రి దగ్గర 2 పంపులు 700 క్యూసెక్లు నీరు వచ్చేదాన్ని కూడా ఆఫ్ చేశారు. రాయలసీమకి ఎటువంటి పరిస్థితుల్లో నీళ్ళు ఇవ్వకూడదని చెప్పిన కేఆర్ఎంబి చెప్పిందని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా అయితే రైతులు 70,000 ఎకరాలు పైర్లు వేశారు, నష్టపోతారు. కాబట్టి తక్షణమే నీళ్లు వదిలి ఏప్రిల్ 30 వరకు నీళ్లు వదలాలా. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ అందరూ కూడా దీని గురించి సీరియస్గా తీసుకొని రైతుల్ని కాపాడుకోవాలని చెప్పని కోరుకుంటున్నారు. ఈ విధంగా కనుక జరిగితే నీళ్లు రాకపోతే అనేక విధాలుగా నష్టపోయి పైరేసినటువంటి రైతులు విపరీతంగా నష్టపోతారు.
గిట్టుబాటు ధరలు ఎట్లా?
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ నీళ్లు ఏప్రిల్ ఆఖరి వరకు వదలాలి.
వచ్చారు. మెట్ట పంటలు సుమారుగా ఏప్రిల్ 30 వరకు వదిలితే గానీ మా పంటలు పండవు అనే ఆలోచనతో మేమంతా రావడం జరిగింది. ఎందుకంటే పోయిన గత సంవత్సరము నీళ్లు పోటాపాటిగా వచ్చినా కానీ పోయిన సంవత్సరం పంటలు బాగా పండి నీళ్లు ఇచ్చి చేశారు. ఈ సంవత్సరం 120 రోజులు శ్రీశైలం బాగానే కానీ ఈ రోజు నీళ్లు లేవని మార్చి ఫస్ట్కే లేవని చెప్పే పరిస్థితి ఈరోజు ప్రభుత్వానికి వచ్చింది. ఎందుకు అట్లా చేస్తున్నారో అర్థం కాలేదు. మాకు మే 30 వరకు ఇస్తే కానీ మా పంటలు పోవడం లక్షల్లో నష్టపోతారు. ఏప్రిల్ 30 వరకు ఇస్తే కానీ మా పంటలు పండవు. అందుకని మీరంతా దయచేసి ఆలోచన చేసి ఏ విధంగా ఎండిపోకుండా కాపాడడానికి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. ఈ గారేమో ఉన్నట్లు లేరు, ఫోన్ చేస్తే కూడా పలకడం లేదు ఆయన. మళ్ళీ ఆయన ఉంటే ఆయన కూడా రిప్రజెంట్ చేయాలి అనుకున్నాము. అందుకని మా పంటలు కాపాడాలని మీ అంతా విలేకరులతో ప్రభుత్వానికి మేమంతా తెలియజేస్తున్నాం.
ఏ మండలం రైతులను మీరు?
మేము గోస్పాడు మండలము, నంద్యాల మండలం, అన్ని మండలాలు దగ్గర దగ్గర అన్ని మండలాలు వచ్చారు. దగ్గర 7-8 మండలాలు వచ్చారు.
సకాలు కూడా.
ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత ఒకటే, రైతులంతా ఒక్కటే,
పార్టీలు వేరైనా రైతులంతా పార్టీలు వేరైనా
కులాలు వేరైనా
రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే,
కులాలు వేరైనా ప్రాంతాలు వేరైనా కులాలు వేరైనా
రైతులంతా ఒక్కటే,
పార్టీలు వేరైనా
రైతులంతా ఒక్కటే.
ఏప్రిల్ నెల 30వ తారీఖు వరకు కేసీ కెనాల్ నీళ్లు, ఏప్రిల్ 30వ తారీఖు వరకు కేసీ కెనాల్ నీళ్లు, ఏప్రిల్ 30వ తేదీ వరకు కేసీ కెనాల్ నీళ్లు. రైతులు వేసిన పంటలను కాపాడాలి, రైతులు వేసిన పంటలను కాపాడాలి. జై రాయలసీమ, జై రాయలసీమ. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
రైతుల ఐక్యత, కులాలు వేరైనా ప్రాంతాలు వేరైనా ఏప్రిల్ నెలాఖరు వరకు వదలాలి. ఏప్రిల్ నెలాఖరు వరకు, ఏప్రిల్ నెలాఖరు వరకు కులాలు వేరైనా ప్రాంతాలు వేరైనా.
నీళ్లు వదిలి పంటలను. జై రాయలసీమ, జై రాయలసీమ.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.